తెలుగుదేశం వాళ్లను గంగమ్మ జాతరలో పొట్టేళ్లను నరికినట్టు రప్ప రప్ప నరుకుతా అంటున్నాడంటే మంచిదే కదా అని మాజీ సీఎం జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. వాళ్ళ కార్యకర్తే వైసీపీ అభిమానిగా మారి ఇప్పుడు తెదేపా వాళ్ళని నరుకుతా అంటున్నాడంటే మంచిదే కదా అని వ్యాఖ్యానించారు. తాడేపల్లిలోని ఆయన తన క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. మీ కార్యకర్తలు రప్ప రప్ప నరుకుతామంటూ ఫ్లెక్సీలు పెట్టారని విమర్శిస్తున్నారని ఒక విలేకరి ప్రస్తావించగా జగన్ చాలా వ్యంగ్యంగా స్పందించారు. పూర్తి డైలాగ్ చెప్పు అనడంతో విలేకరి చెప్పారు. గంగమ్మ జాతరలో పొట్టేళ్ల తలకాయలు కోసినట్టు రప్ప రప్ప నరికేస్తా అన్నారా? అదేదో సినిమా డైలాగ్ అనుకుంటా కదా. సినిమా డైలాగులు పెట్టినా తప్పేనా? ఫోటోలు పెట్టినా తప్పేనా? గడ్డం ఇలా అన్నా అలా అన్నా తప్పేనా? సినిమాలో హీరో చేసినట్లుగా చూపిస్తూ జగన్ యాక్టింగ్ చేశారు. సీఎం చంద్రబాబు ప్రతిపక్ష నాయకుడినైన నన్ను భూస్థాపితం చేస్తానంటున్నాడు. ఈ వయసులో రెడ్ బుక్ పాలనేంటి? ఆ బెదిరింపులేంటి? నా చుట్టూ ఉన్నవారిని కేసుల్లో ఇరికించి జైలుకు పంపాలని తప్పుడు సాక్ష్యాలను సృష్టిస్తున్నారని జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
నా ప్రోగ్రాం కూడా సత్తెనపల్లె పల్నాడు ఏరియాలో నా ప్రోగ్రాం కూడా నిజంగా ఒక కర్ఫ్యూ పరిస్థితుల మధ్య ప్రోగ్రాం జరుగుతా జరిగింది. ఆశ్చర్యం కలిగించే విషయం, అసలు ప్రజలను లేదా మా పార్టీ కార్యకర్తలను పరామర్శించడం అన్నది ఒక ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిపక్ష నాయకుడు చేస్తే తప్ప అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారిని సూటిగా ఈ ప్రశ్న అడుగుతా ఉన్నా, ఎందుకు ఇన్నిన్ని ఆంక్షలు పెట్టాలి? ఎందుకు పోలీసులను ఎక్కడ పడితే అక్కడ పెట్టి ప్రోగ్రాంకి ఎవరు రాకూడదు అని చెప్పి ఆదేశాలు జారీ చేసి, ఎందుకు వచ్చిన వాళ్ళందరి మీద కూడా అక్కడికక్కడి ఎక్కడికక్కడ కట్టడి చేసే కార్యక్రమం ఎందుకు చేయాల్సి వచ్చింది? చంద్రబాబు గారు చంద్రబాబు గారి నోట్లో నుంచి ఇటువంటి మాటలు వచ్చినాయి కాబట్టి ఎన్ని అడ్డంకులు క్రియేట్ చేసినా ప్రజల్లోనూ కార్యకర్తల్లోనూ ఒక విప్లవం వచ్చింది. నిన్న ప్రోగ్రాం ఎలా జరిగింది అన్నదానికి నేను చెప్పాల్సిన పనుల, బహుశా నాకన్నా కూడా బహుశా మీ అందరికీ కూడా ఎక్కువ అవగాహన ఉండే ఉంటుంది. కానీ ఒక ప్రతిపక్ష నాయకుడు ప్రజలను కలవడానికి వెళ్ళినప్పుడు కానీ లేదా పార్టీ నాయకులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కానీ ఎందుకు ఇలాంటి ఆంక్షలు విధించాలని అడుగుతా ఉన్నా.